ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా మనులకు శుభవార్త. సో అది ఏంటి అనేది ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. సో అయితే మనకి మహిళలకు ఫ్రీ బస్. సో ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఎప్పుడు వస్తుంది అనేది మనం చూస్తున్నట్లయితే కనుక, సో ఎన్నికల్లో మనకి సూపర్ సిక్స్లో ఇది ఒక బంపర్ హామీ మహిళలకు. అయితే ఈ యొక్క బస్సు స్కీమ్ అనేది మనకి నెలలోగా, అంటే ఈ యొక్క నెల రోజుల్లోగా మహిళలకు ఆర్టీసీ ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని కొద్దిసేపటి క్రితమే ఏపీ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు తెలియచేయడం జరిగింది. సచివాలయం నాలుగో బ్లాక్లో ఛాంబర్లో ఆయన రవాణా క్రీడల శాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలైతే చేపట్టారు. ఆర్టీసీ సిబ్బందికి మెరుగైన శిక్షణ ఇచ్చే ట్రైనింగ్ సెంటర్ల ఏర్పాటుపై తొలి సంతకమైతే చేశారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడారు. తెలంగాణ, కర్ణాటకలో ఉచిత బస్సు సౌకర్యంపై సమీక్ష నిర్వహిస్తామని రాంప్రసాద్ రెడ్డి గారు తెలియచేయడం జరిగింది. అయితే ఉచిత బస్సు కల్పనలో ఎదురయ్యే సమస్యలపై చర్చిస్తామన్నారు. అయితే రాష్ట్రంలో క్రీడా వసతులు మెరుగుపరుస్తున్నట్లు కూడా తెలియచేయడం జరిగింది. అయితే ఆర్టీసీలో ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు చెప్పారు. ఈ యొక్క నెల రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క సమీక్షలో తెలియచేయడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్ అండ్ కట్గా తెలియజేశాను. సో మనకి ఒక నెల రోజుల్లో మహిళలకు ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు సౌకర్యం అయితే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి ఏపీకి సంబంధించి, స్కీమ్కి సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తొందరగా కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.